అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. దత్తాత్రేయ సాంప్రదాయంలో మనం ఇప్పటికీ అనేకమైనటువంటి విషయాలు చర్చించుకున్నాం అనమాట. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి ఇంకో అద్భుతమైనటువంటి విశేషం ఏంటంటే, ఇప్పుడు నేను చూపించబోయేటువంటి దత్తాత్రేయ స్వామి విగ్రహం సుమారు 400 సంవత్సరాల క్రితందే కాకుండా శివముఖం ముందు వైపుగా ఉండేటువంటి అద్భుతమైనటువంటి మహా విగ్రహం అనమాట. ఈ విగ్రహం చాలా సంవత్సరాలు అక్కలకోట స్వామి దగ్గర ఉంటూ ఉండేది. వారు చిదంబర దీక్షిత మహారాజును చూడడానికి వెళ్ళినప్పుడు చిదంబర దీక్షిత మహారాజు గారికి ఇచ్చి పూజించుకోమని తెలపగా, చిదంబర దీక్షిత మహారాజు గారు తన చివరిలో శ్రీ నాగలింగ స్వామి కర్ణాటకకి చెందినటువంటి వారికి ఈ విగ్రహాన్ని ఇవ్వడం జరిగిందనమాట. అక్కడ స్వామివారు ఏం చేశారంటే, నామదేవ్ మహారాజు గారు చవాన్కిచ్చి ఈ విగ్రహం కరవీరపురానికి తీసుకుని వెళ్ళు అని తెలియచేయగా, వారు చవాన్ అనేటువంటి వారు కోల్హాపూర్లో శేషనారాయణ మందిరం దగ్గర ఉండేటువంటి దత్తాత్రేయ స్వామి స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ సరస్వతి స్వామి వారి దగ్గరను కలిసి వారికి విగ్రహాన్ని చూపించగా, వారు దీనికి నమస్కరించుకొని తన గురువైనటువంటి స్వామి సమర్థ పూజించినటువంటి దత్తాత్రేయ స్వామి విగ్రహంగా తెలియచేయక, ఈ మూర్తి విశేషం ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు శివముఖం ముందు వైపుకు ఉంటుందన్నమాట. ఈ విగ్రహం చాలా అపురూపమైనటువంటిది కాబట్టి ఇప్పటికే 2 సార్లకు పైగా దొంగతనం జరిగింది.